నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. తక్కువ బడ్జెట్లో కారు కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. కాకపోతే మంచి క్వాలిటీ దొరక నేనైతే తీసుకురావడం లేదు. ఈ రోజు అయితే ఒక మంచి బార్ కార్ అయితే దొరికింది తక్కువ బడ్జెట్లో. రైట్, ఇంకా బండి మోడల్ డీటెయిల్స్ అన్ని చెప్తానండి. ఇది Ford EcoSport titanium variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్, రెండు వేల పదిహేను ఆరో నెల బండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఇక ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ షోరూమ్ ట్రాక్ కూడా మీకు చెక్ చేయించాను. అంతా ఓకే అనుకున్న తర్వాత మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. ఇంకా ఈ బండికి నాలుగు టైర్లు కూడా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైరే ఉంది. కాకపోతే అది యూజ్ చేశారండి, అన్యూజ్డ్ అయితే కాదు, యూజ్ చేశారు. కానీ రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైరే ఉంది. టైటానియం వేరియంట్ అండి. Ford EcoSport titanium first owner vehicle, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి. White colour car, titanium variant అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి అయితే స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ చేసుకున్నారు. చూసుకోవచ్చు. రెండు వేల పదిహేను ఆరో నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. ఇది టైటానియం వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. చావి డెబ్బై తొమ్మిది వేల నూట తొమ్మిది కిలోమీటర్లు అండి. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Automatic climate control A C system అయితే ఉంటుంది. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్, ఆర్మ్ రెస్ట్ కూడా ఉంటుంది దీనికి. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి, చూసుకోవచ్చు. చూసారు కదా, రీడింగ్ అయితే డెబ్బై తొమ్మిది వేల నూట తొమ్మిది కిలోమీటర్లు అండి. డెబ్బై ఐదు వేలకి డెబ్బై ఐదు వేలు లాస్ట్ సర్వీస్ ఉందనుకుంటా. అవును, డెబ్బై ఐదు వేలు అంతే. దాని తర్వాత ఇంకేం తిరగలేదు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఈ టైర్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేనులో వచ్చినటువంటిదే అండి. చూపిస్తాను చూడండి ఒకసారి, డేట్తో సహా ఉంది. చూసారు కదా, వన్ ఫైవ్ ఇది రెండు వేల పదిహేనులో వచ్చినటువంటిదే. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి.
బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బండి అండి. బాగా భయ్యా. ఈ లాక్స్ కూడా క్లియర్గా చూపిస్తానండి, ఎందుకంటే ఏమైనా రస్టింగ్ ఉందా ఏమైనా ప్రాబ్లం ఉందా అని ప్రతి ఒక్క బండికి నేనైతే క్లియర్గా మీకైతే అర్థమయ్యేలా చూపిస్తాను. ఇది చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి ఇది చూసుకోవచ్చు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు, ఒరిజినల్గా ఉంది. ఇంకా ఇది చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. లెగ్స్ కూడా చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చండి, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఇది ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. అన్ని కంపెనీ స్టిక్కర్స్ కూడా లేబుల్స్ అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇంజన్ చూసుకున్నట్టయితే సీల్డ్ ఇంజన్ ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు కంపెనీ లేబుల్స్ కూడా. ఓకే, బంద్ కరే భయ్యా. ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Ford EcoSport titanium variant, first owner vehicle అండి. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే టూ థౌసండ్ ఫిఫ్టీన్లోనే వచ్చింది, కానీ అది యూజ్ చేశారు. డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు, ఒరిజినల్ బండి. ఈ బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. టూ థౌసండ్ ఫిఫ్టీన్ ఆరో నెల బండి అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఫోర్డ్ ఈకోస్పోర్ట్లో చాలా మందికి ఏంటంటే దానికి షోరూమ్ ట్రాకులు లేవు కదా అని చెప్పేసి అని అనుకుంటారు. అంటే ఎక్కువ తిరిగిన బండ్లు కూడా తగ్గించి పెడతారు. ఈ బండి నేను ఏ బండి పెట్టినా సరే హండ్రెడ్ పర్సెంట్ షోరూమ్ ట్రాక్ జెన్యున్గా ఉంటేనే నేనైతే పెడతానండి, లేకపోతే లేదు. నేను చూసుకున్న తర్వాతనే మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బండి. షోరూమ్ ట్రాక్ కూడా నేను చెక్ చేసుకున్నాను, అంత ఓకే అనుకున్న తర్వాత మీ ముందుకైతే తీసుకొచ్చాను. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. కొద్దిగా బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం ఇలా ఒకసారి రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
Okay sir, first time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.